రైతు సోదరులకు నమస్తే, welcome to my channel. ఇప్పుడైతే మనం హైదరాబాద్లో ఉన్నటువంటి nacro Biotech అయితే ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మనం nacro Biotech సంబంధించినటువంటి మందుల గురించి వీడియోలు అయితే చాలా చేసాం. వాటి గురించి పూర్తిగా వివరాలు అయితే తెలుసుకోవడానికి మనం స్వయంగా అయితే మాత్రం nacro Biotech అయితే వచ్చాం. హెడ్ ఆఫీస్లో అయితే ఉన్నాం. మనతో పాటు మేఘనా గారు ఉన్నారు. అసలు ప్రధానంగా చూస్తున్నట్టయితే చాలా మంది రైతులు మనకి కామెంట్ రూపంలో తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ mini gold, ఈ ఫ్లవర్ క్వీన్ అనేటువంటి వాటి గురించి అయితే 1 గ్రామ్ ఎలా వాడుకోవాలి, ఈ అసలు ఎంతవరకు పనిచేస్తుంది, ఇది చూస్తే 1 గ్రామ్ అంటున్నారు, దీన్ని 200 లీటర్లకి ఒక ఎకరానికి స్ప్రే చేయాలంటున్నారు, ఎలా అనేది అయితే మాత్రం మీరు రైతులు అయితే మాత్రం ప్రశ్నలు అడుగుతున్నారు కదా. పూర్తిగా వీటి గురించి అయితే మాత్రం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ వీడియో అయితే చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట సింబల్ నొక్కండి. Please subscribe my channel. నమస్తే మేఘనా గారు.
నమస్తే సార్.
ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ ఫ్లవర్ క్వీన్, ఈ mini gold, ఇప్పుడు మనం చూస్తే ప్రధానంగా ఈ రెండింటిలో దేని గురించి తెలుసుకుందాం అంటారు?
సార్ ఫస్ట్ వచ్చేసరికి mini gold గురించి తెలుసుకుందాం.
ఓకే, mini gold.
ఓకేనా? Mini gold ఎందుకు mini gold అంటే, first మొక్క పెట్టిన 15 రోజుల నుంచి పంట చేతికి వచ్చే వరకు ఈ mini gold అనేది స్ప్రే చేసుకోవచ్చు.
Okay
ఈ mini gold ఎలా ఉపయోగపడుతుందంటే గ్రోత్కి కానీ, side కొమ్మలు రావడానికి కానీ, ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్లా యూజ్ అవుతుంది అనమాట.
okay okay okay
అందరూ లీటర్ 2 లీటర్లు తీసుకెళ్ళి ఎలా అయితే స్ప్రే చేస్తారో అంత ఎక్కువ మోతాదులో అవసరం లేకుండా 1 గ్రామ్లో తీసుకెళ్ళి, అంటే పాకెట్లో పెట్టుకొని ఒక మందు తీసుకెళ్ళి స్ప్రే చేసే అంత టెక్నాలజీని మనమైతే ఇండియాలోకి తీసుకొని వచ్చాం.
okay
అందులో మెయిన్ది nanotechnology. ఈ nano టెక్నాలజీలో ఆ mini gold అనేది.
okay ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఒక mini gold అంటున్నారు కదా, 1 గ్రామ్ కేవలం. ఇప్పుడు 1 గ్రామ్ అంటే రైతులకి ఏంటంటే ఈ 1 గ్రామ్లో ఏముంటుంది? మనం చూస్తే 1 గ్రామ్ అంటే డాక్టర్ దగ్గర ఉండేటువంటి వచ్చిన గుడ్లా ఉంటుంది. ఇప్పుడు ఇది దీంట్లో 1 గ్రామ్ అనేది ఎకరం డోసేజ్ మనం లీటర్ లీటర్లు కొడుతుంటేనే పని చేయని పరిస్థితి. ఈ 1 గ్రామ్ అనేది దాంట్లో ఏముంటుంది అనేది మాత్రం రైతులకైతే డౌట్ అవుతుంది, అదేంటి?
సార్ ఒకటి మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, nano అంటే చిన్నది.
Okay
ఓకే, నానో పార్టికల్స్ తయారైన టెక్నాలజీని కాబట్టి మనం nanotechnology అని పిలుస్తాం. అంటే తక్కువ మోతాదులో ఎక్కువ రిజల్ట్ వచ్చేటట్టు చేసేదే nanotechnology అన్నమాట.
okay okay
దానిలో భాగంగా ఇందులో ఏముంటాయంటే విటమిన్స్ ఉంటాయి సార్.
ఓకే
ఓకే, అది గ్రోత్కి కానీ, లేకపోతే సైడ్ బ్రాంచెస్ రావడానికి, ప్లాంట్ సెట్ అవ్వడానికి, వాటి అన్నిటికీ హెల్ప్ అవుతుంది.
okay
ఆ మంచి మెటీరియల్ ఉండి సరైన టైంలో మోతాదులో కరెక్ట్గా ఇస్తేనే అది రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇది ప్రధానంగా ఏ ఏ పంటలు వాడుకోవచ్చు mini gold?
సో Sir ఇది అన్ని రకాల పంటలకి, లైక్ ఎలా అంటే టొమాటోకి, మిర్చికి, నెక్స్ట్ హార్టికల్చర్ క్రాప్స్కి, అన్ని రకాల పంటలకి వాడుకోవచ్చు సార్.
Okay okay okay
కాకపోతే ఏంటంటే దశల వారీగా దానికి ఇచ్చే పద్ధతి మారుతుంది తప్ప వేసే ప్రొడక్ట్ అయితే మాత్రం మారదు
okay okay ఓకే. ఇప్పుడు సపోజ్ చూసుకుంటే మిర్చికి ఏ ఏ స్టేజ్లో కొట్టుకోవచ్చు?
సార్. ఇది mini gold వచ్చేసరికి ఏ స్టేజ్లో అంటే చెప్పా కదా, మొక్క పెట్టిన 15 రోజుల నుంచి కటింగ్ స్టార్ట్ చేసేంత వరకు మీరు స్ప్రే చేసుకోవచ్చు.
Okay okay
ఎందులో అయినా మిక్స్ చేసి చేసుకోవచ్చు.
ఓకే ఓకే
అంటే పూత మందుల్లో వాటిలో ఇచ్చినప్పుడు చేసుకోవచ్చు. గ్రోత్ మందుల్లో ఇచ్చినప్పుడు చేసుకోవచ్చు.
ఓకే
ఇది గ్రోత్‌గా యూజ్ చేస్తున్నాం కాబట్టి ఏ మెడిసిన్‌తో అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. మనకి ఇప్పుడు మనం ఇది స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులకి మనకి పనితనం కనిపిస్తుంది?
5 డేస్.
5 డేస్కి.
5.
ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ mini gold అనేది 1 గ్రామ్ అంటున్నారు.
అవును.
ఇప్పుడు దీన్ని ఎన్ని లీటర్ల నీటికి ఎలా స్ప్రే చేసుకోవాలి?
సార్, ఈ mini gold వచ్చేసరికి 100 లీటర్ల నీటికి 1 గ్రాము 100 లీటర్ల నీటికి మిక్స్ చేసి స్ప్రే చేసుకోవాలి.
ఓకే ఓకే.
అది.
ఇప్పుడు సపోజ్ చూస్తే రైతులైతే ఒక ఎకరానికి 200 లీటర్లు నీళ్ళు అయితే స్ప్రే చేస్తుంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మనం 100 గ్రాములు అంటున్నారు కదా, ఇప్పుడు ఒక ఎకరానికి మనం చూస్తున్నట్టు 1 గ్రామ్ అనేది ఒక ఎకరానికి అంటున్నాం.
హ్మ్.
మనం ఇప్పుడు 100 లీటర్లతో సరిపెట్టుకోవాలా?
హ్మ్. హ్మ్. ఆ! లేదు సార్. రైతులు చేస్తున్న తప్పేంటంటే, మొక్కలు దిశల వారీగా ఇప్పుడు స్టార్టింగ్ వెజిటేటివ్ స్టేజ్‌లో ఏంటంటే, తక్కువ నీళ్ళే పడతాయి. ఎందుకంటే మొక్క చిన్నగా ఉన్నప్పుడు దానికి తగ్గ డోసెస్ కొడితే బావుంటది. కానీ రైతులేంటి పంట పెట్టిన దగ్గర నుంచి పంట లాస్ట్‌కొచ్చే వరకు ఒకటే మోతాదు కొడుతున్నారు.
ఓకే. అవును
అందరూ కాదు. కొందరు రైతులైతే అదే ఉన్నారు.
అవును.
ఆ ప్రాక్టీసెస్ కాకుండా ఎంత ఇప్పుడు చిన్న మొక్కలకి కొంచెమే అవసరం నీళ్ళు. అంత మోతాదులోనే కొట్టండి. ఈ mini gold సంగతికొచ్చేసరికి ఏంటంటే, ఇప్పుడు ఇన్ కేస్ ఆయన వెజిటేటివ్ స్టేజ్‌లో 150 లీటర్లు నీళ్ళు వాడారనుకోండి, 1 ½ బాటిల్ వేసుకోండి.
ఓకే ఓకే
200 లీటర్ నీళ్ళు వాడారనుకోండి, 2 బాటిల్లు.
ఓకే
లేదు నేను 50 లీటర్లే వాడానంటే అర బాటిలే వేసుకోమనండి.
ఓకే.
అంతే.
ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ ఫ్లవర్ క్వీన్ ప్రత్యేకత ఏంటి?
సార్, ఈ ఫ్లవర్ క్వీన్ ప్రత్యేకత ఏంటంటే, ఆడపూతని ఎక్కువ ఉత్పత్తి చేస్తుందనమాట.
ఓకే
ఫీమేల్ ఫ్లవర్స్ అన్ని ఎక్కువొచ్చి, మనకి కాయల్లో గాని, కాయలు మంచిగా రావడంలో గాని వీటన్నిటికి హెల్ప్ అయితుంది.
ఓకే. ఇప్పుడు మనం చూస్తే దీంట్లో ఏమి కలిగి ఉంటుంది?
ఇందులో అమైనో యాసిడ్, విటమిన్స్ ఇవన్నీ ప్రెజెంట్ అయి ఉంటాయి సార్.
ఓకే. ఇప్పుడు మనం చూస్తుంటే ఈ mini gold, ఈ ఫ్లవర్ క్వీన్ కాంబినేషన్ అయితే మనం కొట్టమని రైతులకి అయితే చాలా మంది చెప్తాం.
అవును సార్.
ఈ రెండు కలిపి వాడటం వల్ల ఎలాంటి ఉపయోగాలు కనిపిస్తాయి మనకి పంటలో?
ఈ 2 కలిపి వాడడం వల్ల ఒకటి గ్రోత్ ఉంటది.
ఓకే
సైడ్ కొమ్మలొస్తాయి. సైడ్ కొమ్మలు వచ్చిన తర్వాత పూత ఏర్పడడానికి సహాయ టైంలోని మనం ఈ ఫ్లవర్ క్వీన్ ఇవ్వడం వల్ల ఆడపూత అనేది ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. ఎక్కువ కాయల సంఖ్య కూడా మనకి పెరుగుతుందనమాట.
ఓకే. ఇప్పుడు మన వేరే కంపెనీలో అయితే మాత్రం చాలా గ్రోత్ ప్రమోటర్స్ అలాగే ఫ్లవర్ పట్టడానికి అయితే ఉన్నాయి.
అవును.
అలాగే మన కంపెనీ నుంచి అయితే మాత్రం ఈ 1 గ్రామ్ ఫ్లవర్ క్వీన్ అలాగే mini gold ప్రత్యేకతలు ఏంటి?
హ్మ్. సరే. వేరే కంపెనీస్ మన కంపెనీలకి తేడా ఏంటంటే, ఇచ్చేది చిన్న ప్రొడక్ట్ అయినా, ఎంత కాస్ట్ ఉన్నా result compulsory వస్తుంది.
Okay okay okay
మేము చెప్పిన మోతాదులో చెప్పినట్టు కొడితే రిజల్ట్ ఎలా రాదో మేము కూడా ఆలోచిస్తాం. ఎందుకు రాలేదు? ఒక్క ప్రొడక్ట్ సార్ రిజల్ట్ రాకపోవడానికి చాలా కారణాలుంటాయి.
ఓకే
అంటే మట్టి గాని, మొక్క గాని, వాతావరణం గాని, స్ప్రే చేసే విధానం గాని, యూజ్ చేసే మందు గాని, ఈ 5 దృష్టిలో పెట్టుకొని రిజల్ట్ వస్తదా?
ఓకే
రాదా? అన్న విషయాన్ని మనం చూసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఈ రెండు కాంబినేషన్ వాడటం వల్ల రైతులకి ఏమన్నా సరే దిగుమతి ఎక్కువ పడుతుంది?
ఆ! వస్తుంది సార్. ఇప్పుడు ఆడపోత ఉత్పత్తి అవుతుంది అని చెప్పాను. నార్మల్‌గా అమైనో యాసిడ్ కొడితే ఆడపోత వస్తుంది.
ఓకే ఓకే.
కానీ ఎక్కువ ఉత్పత్తి అవ్వదు.
అమైనో యాసిడ్ ఏంటి, పూత రావడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే.
ఈ nanotechnology వల్ల ఆడపూత అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది.
ఓకే.
ఆ ఉత్పత్తి అవ్వడం వల్ల కాయలు అనేవి ఎక్కువ వస్తాయి. కాయలు ఎక్కువ వస్తే దిగుబడి ఎక్కువ వస్తుంది.
అవును.
పెట్టిన ఖర్చు కన్నా ఆదాయం ఎక్కువ వస్తే రైతు సంతోషపడతారు కదా.
అవును. అవును. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇది కెమికల్ కిందకి వస్తుందా, ఆర్గానిక్ కిందకి వస్తుందా?
లేదు సార్, ఇది nanotechnology.
ఓకే గారు, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఆల్రెడీ వేరే కంపెనీల్లో ఉన్నాయి, అలాగే వేరే వేరే గ్రోత్ ప్రమోటర్స్ ఉన్నాయి, ఫ్లవరింగ్ మందులు ఉన్నాయి. కానీ మనం చూస్తే ఈ 1 గ్రామ్ ఒక్కదాన్ని ఎందుకు మీరు ప్రత్యేకంగా దీన్నే వాడమని చెప్తున్నారు?
సార్, నేను ఎందుకు ఇది ప్రత్యేకంగా నేను చెప్తున్నానంటే, ఇప్పుడు నార్మల్గా పూత రావడానికి అమైనో యాసిడ్ ఉంది.
అవును.
అది లిక్విడ్ ఫామ్లోనే దొరుకుతుంది, పౌడర్ ఫామ్లోనే దొరుకుతుంది.
అవును.
కానీ దాని కాస్ట్ దీనికన్నా ఎక్కువ.
అవును.
ఇది రూపాయి అయితే అది 10 రూపాయలు అవుతుంది అనుకోండి.
అవును. ఓకే.
పెట్టుబడి రైతుకి ఎక్కువ అవుతుంది, దిగుబడి ఆశించినంత రావట్లేదు.
ఎక్కువ. ఓకే.
అలా రాకుండా ఉండడం కోసం తక్కువ ఖర్చుతో ఎక్కువ పెట్టుబడి ఉండేటట్టుగా చేసింది nanotechnology.
ఓకే అండి. మేడం, ఓవరాల్గా చూసినట్టయితే మీ ఫ్లవర్ గ్యూన్ mini gold మీ nacro Biotech నుంచి అయితే ముందు తీసుకొచ్చారు. ఆల్రెడీ రైతులు అయితే చాలా మంది వాడారు. అప్పుడు మీ ఫీడ్బ్యాక్స్ ఆల్రెడీ తీసుకుంటారు. రైతులు ఎలాంటి ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు అసలు వీటి గురించి?
సార్, రైతులు నుంచి వచ్చిన అంటే రిపోర్ట్స్ ప్రకారం ఏంటంటే, వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువగానే పూత రావడం కానీ, కాయ బరువు రావడం కానీ, షైనీగా రావడం కానీ, ఇవన్నీ వాళ్ళు ముందు వాడిన ప్రొడక్ట్స్తో పోలిస్తే ఇవి వాడిన తర్వాత వాళ్ళు తేడా అనేది వాళ్ళే గమనించారు.
ఓకే. ఓకే.
గమనించి వాళ్ళు ఆనందంగా చెప్పారు, ఇట్లా వచ్చింది, ఇలా జరిగింది, మేము ఎంత పెట్టుబడి పెట్టామో దానికి తగ్గ ఫలితం అయితే మాకు వచ్చింది అని అయితే చెప్పారు.
ఓకే. ఇప్పుడు ఆల్రెడీ మేడం కొంతమంది రైతులు ఏం చెప్తారంటే మా కామెంట్ రూపంలో, ఇప్పుడు మనం ఫ్లవరింగ్ ముందు 350 రూపాయలు తీసుకుంటున్నాం 1 గ్రామ్ అనేది. వాళ్ళు ఏమంటారంటే ఇది ఎక్కువ రేట్ అయిపోతుంది మాకు, మీరు 350 రూపాయలు ఒక ఎకరం డోసే ఇస్తున్నారు, మేము అదే వేరే వేరే కంపెనీలు అయితే అదే 350 రూపాయలతో మాకు 2 ఎకరాలు 3 ఎకరాల ముందు వస్తుంది అని అయితే చెప్తున్నారు. దానికి ఆ ముందుకి మన ముందుకు వ్యత్యాసం ఏంటి?
వ్యత్యాసం ఏంటంటే, nanotechnology అనేది 2 నుంచి 3 సార్లు కొట్టుకుంటే సరిపోతుంది. మీరు ఎన్నిసార్లు కటింగ్ చేస్తే అన్నిసార్లు కొట్టుకుంటే సరిపోతుంది.
ఓకే.
కానీ ఈ గ్రోత్ ఇప్పుడు మీరు చెప్పినట్టు mini gold ఉంది. mini gold growth promoter కూడా మనం వాడుకుంటాం స్టార్టింగ్.
అవును.
ఒక్కసారి కొడితే గ్రోత్ ఆగిపోతుంది, ఆగదు కదా.
ఆగదు.
బయట కంపెనీస్ 2 ఎకరాలు 3 ఎకరాలు ఇస్తాయి, కానీ అది ఎక్కువ కంటిన్యూగా స్ప్రే చేస్తూనే ఉండాలి.
ఓకే. ఓకే.
ఇది అట్లా కాదు, 2 నుంచి 3 సార్లు కొట్టిన తర్వాత మీకు తెలిసిపోతుంది, ఇంకా అవసరం లేదు, గ్రోత్ సరిపోతుంది.
ఓకే. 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 ఇప్పుడు మనం చూసాం కదా, ఇప్పుడు వేరే కంపెనీల మందులు అయితే మాత్రం ఒక పంటకి ఏ రకం ఏ పంటలకైనా సరే 1 నుంచి 4-5 సార్లు అయితే మాత్రం గ్రోత్ ప్రమోటర్స్ అయితే కొట్టాలి ఈ లీటర్ల కాంటినెంట్లో అయితే మాత్రం. అందుకే ఆ కంపెనీలు అయితే మాత్రం రేటు తక్కువకి అయితే ఇస్తున్నాయి. ఇప్పుడు మనం చూసినట్టు ఈ 1 గ్రామ్ ఈ mini gold కానీ ఫ్లవర్ గ్రీన్ కానీ 1 నుంచి 2-3 సార్లు అయితే మాత్రం మనం స్ప్రే చేసినట్టయితే మాత్రం మీకు అనేది పంట అనేది ఎక్కువ కాలం అదే ఎక్కువ ఆదాయం తీసుకోవడానికి అయితే ఆస్కారం ఉందని అయితే మాత్రం మనతో మేఘనా గారు చెప్పారు. అలాగే మనం రైతుల ఫీడ్బ్యాక్ కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేసాం. ఆల్రెడీ మీరు మన ఛానల్కి వెళ్ళే మొత్తం ఆ రైతుల వీడియోలన్నీ కూడా చూడొచ్చు, కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇది ఈ రోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe my channel.